పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది సెప్టెంబర్ పదిహేడు అంటే ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఐదు వందల అరవై పైగా సంస్థానాలు భారతదేశంలో ఇండియన్ యూనియన్లో విలీనమైనవి. అయితే ఇండియన్ యూనియన్లో విలీనమైతే జమ్మూ కాశ్మీరు, జూనాగఢ్, హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో విలీనం కాలేదు. జూనాగఢ్ని వెంటనే మెర్జ్ చేసేశారు. అక్కడ ఉన్నటువంటి పాలకులు భారత ప్రభుత్వాన్ని సహకరించారు. దానికి సంబంధించిన చర్చలు జరిగింది, దాని ప్రకారం ముందుకెళ్ళారు. ఇక జమ్మూ కాశ్మీర్కి వెళ్ళినప్పుడు నేను ఇండిపెండెంట్గా ఉంటానన్నాడు ఆ జమ్మూ కాశ్మీరు సంస్థానానికి సంబంధించిన రాజాస్, అంటే రాచరిక పరిపాలనలాగా. ఈ భారత్ పాకిస్తాన్ నలభై ఐదు ఆగస్టు పదిహేను సంవత్సరం వచ్చిన తర్వాత ఎవరి తీరానాళ్ళు ఉంటూ దాన్ని కాశ్మీర్ అట్లా ఉంచినప్పుడు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు పీఓకే, ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటున్నారు కదా, అటువైపు అటాక్ వస్తే రాజసింగ్ గత్యంతరమైన పరిస్థితులు ఇండియాను ఆశ్రయించాడు. అప్పుడు ఇండియా వల్లభాయ్ పటేల్ సైన్యాలు, నెహ్రూ సైన్యాలు, భారత్ సైన్యం అనవచ్చు. వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు కొంత ఆక్రమిత కాశ్మీర్ ఇప్పటికీ ఆ గొడవ అదే గొడవ నడుస్తుంది భారత్ పాకిస్తాన్ మధ్య. పొలాల పంచాయతీ నుండి అన్నదమ్ములకు సంబంధించి ఇద్దరు అన్నదమ్ముల మధ్య పొలం ఉందనుకోండి, ఇట్లా పొలం ఉంది, ఇట్లా పొలం ఉంది, ఈ పొలానికి సంబంధించి కొంత అసైన్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్, పొరంబోకో బంజరాయి. అది కలుపుకునే దాంట్లో నాదంటే నాదని లాగా, అంటే కాశ్మీర్ అట్లని కాదులే కానీ మీకు ఈజీగా అర్థం కావటం కోసం మెథడ్ చెప్తా ఉన్నాను. సో భారత్లో అంతర్భాగమే కాశ్మీర్ అని భారతీయ సమాజం అంతా భావిస్తూ ఉంది. సో ఆ విధంగా ముందుకు పోయేటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాశ్మీర్ భూభాగానికి సంబంధించి కాశ్మీర్ ఈ మధ్యనే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఇట్లాంటి పరిస్థితులు అన్నీ ఉన్నాయి, అట్లా ఉన్నాయి. సో ఇప్పుడు మన అంశం, మన సబ్జెక్టు తెలంగాణ సాయుధ పోరాటం. చాకలైలమ్మ దొడ్డి కొమరయ్య మరణం తర్వాత ఆంధ్ర మహాసభ ఒక స్టెప్ తీసుకుంది. అప్పుడు దాకా దున్నేవాడికి భూమి అనేది క్లారిటీ లేదు. చాకలైలమ్మ ఏం చేసింది? చాకలైలమ్మ ఉండే చాకలి కులంలో పుట్టింది కాబట్టి చిట్యాలైలమ్మ లేదా చాకలైలమ్మ అంటారు. ఉన్న రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు, కుటుంబం పెద్దది, పిల్లలు పెరుగుతున్నారు, ఖర్చులు పెరుగుతున్నాయి, బట్టలు ఉతికితే ఇల్లు గడవట్లేదు, ఉన్నటువంటి వాళ్ళ మామగారు ఇచ్చినటువంటి పొలం పంటలు సరిపోవట్లేదు, కుటుంబ పోషణ కష్టంగా ఉన్నప్పుడు కొన్ని ఎకరాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు కౌలు తీసుకొని, కొంతమంది నలభై అంటున్నారు, కొంతమంది పది అంటున్నారు. కొన్ని చోట్ల చదివినప్పుడు పది నలభై అనేది కొంత అయితే కౌలుకు తీసుకుంది. కౌలు తీసుకొని పంట నూర్పిడి, పంట సాగు చేసుకొని మోపులు అంటే పంట నూర్పిడి చేసి ఇంటికి తరలించుకునేటప్పుడు, ఆ దున్నపోతుల బండ్లు ఎడ్ల బండ్ల మీద ఇంటికి తరలించుకునేటప్పుడు ఆమెకున్న పద్ధతుల్లో అక్కడ ఉన్నటువంటి విష్ణు రామచంద్రారెడ్డి ఆ పంటని తరలించుకుని పోయే ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆంధ్ర మహాసభ సహకారంతో చాకలైలమ్మ లేదా చిట్యాలైలమ్మ పోరాటం చేసి తన పంటను తను దక్కించుకుంది. ఈ క్రమానికి లోకల్ విష్ణూరు దేశ్ముఖ్, ఆ రోజుల్లో పటేల్ పట్వారీ వస్తున్నది, ఆ దేశ్ముఖ్ ఏదైతే ఉన్నాడో ఆ దేశ్ముఖ్ ఏరియా అక్కడ లోకల్ పట్టవారీల్ని పోలీసులు కట్టుకొని కేసులు పెట్టించారు. అనేక ఇబ్బందులు కూడా చేశారు. చాకలి ఐలమ్మ జీవిత చరిత్ర మీరు చదివినప్పుడు, నేను చదివినప్పుడు మనకు అర్థమయ్యే మాటలు అనేక ఇబ్బందులు కూడా పెట్టారు. ఈ క్రమంలో భూ పోరాటం లాగా అదొక తెలంగాణ సాయుధ పోరాటంలో అదొక హిస్టారికల్ స్టెప్గా మనకి చాకలి ఐలమ్మ ఈవెంట్ కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఆనాడు ఉన్నటువంటి ఆంధ్ర మహాసభ తర్వాత రూపు మార్చుకున్న ఎర్రజెండాలుగా మారిన, సో అది మనకి కనిపిస్తూ ఉంది. దాని తర్వాత నైజాం రజాకారులుని పోలీసులు అంటారు, పోలీస్ నైజాం పోలీసులు రజాకారులు అంటారు. వాళ్ళ అకృత్యాలు తట్టుకోలేక తప్పనిసరి పరిస్థితుల్లో తుపాకీ పట్టాల్సి వస్తుంది. ఆ తుపాకీ పట్టే క్రమంలోనే ఖచ్చితంగా ఆయుధం పట్టుకొని ఆంధ్ర మహాసభ పేరుతోని కార్యక్రమాలు చేశారు. సో తూటాకి తోటతోనే జవాబు అనే కార్యక్రమం వచ్చేసింది. ఆ విధంగా సరే కొంతమంది మావోయిస్టులు ఇప్పటికే తుపాకీతోనే రాజ్యం తీసుకొస్తానంటున్నారు. సో విప్లవాలకు సంబంధించి ప్రజలు సిద్ధంగానే ఉంటారు. ప్రజలు సోమరపోతులు, కానీ ఫ్యాన్ కింద ఏసీ కింద కూర్చున్నటువంటి వాళ్ళు డైలాగులు కొడుతుంటారు. ప్రజలు విప్లవాలు చేసింది ప్రజలే, విప్లవాలు చేస్తుంది ప్రజలే, చేయబోయేది కూడా ప్రజలే. వాళ్ళు మనం ట్యూన్ చేయడాన్ని బట్టి ఉంటారు, మనం వాళ్ళ జీవితంలో ఎంత విలువ కలిగినటువంటి నాయకత్వంగా బాధ్యతలు వహించడం అనే దాన్ని బట్టి ఉంటారు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అందుకొని లీడర్గా కొనసాగడం చాలా ప్రధానమైంది అనేది మనకున్నటువంటి ఇదిగా మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే నేను చెప్పినట్టుగా భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను సంవత్సరం వస్తే హైదరాబాద్ సంస్థానానికి జూనాగఢ్, కాశ్మీర్ అమ్మటే మెర్జ్ అని ఇది మెర్జి కాలేదు. ఇది హైదరాబాద్ సంస్థానం. ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం, దాంతో పాటు కర్ణాటకలో కొంత ప్రాంతం, కొంత మహారాష్ట్రలో కొంత ప్రాంతం, ఆంధ్రాలో కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నట్టుగా ఉంది, కొద్ది బెల్ట్, కొద్ది ప్రాంతం. సో ఓవరాల్గా ఇది హైదరాబాద్ సంస్థానంగా ఉండేది. సో ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను సంవత్సరం వస్తే వీళ్ళు నైజాం పరిపాలనలోనే ఉంది. అప్పుడు సాయుధ పోరాటం ఒకటి నడిచింది. అందులో మా తాతలు కూడా పోరాటాల్లో ఉన్నారు. అనేక ఇబ్బందులు కూడా ఉన్నాయి వాళ్ళ హింసలకు సంబంధించి. మా తాతయ్య చనిపోయిన ఏడు మందిలో మా తాత కూడా ఉండేవాడు. ఆ రోజు అన్నం క్యారేజీకి వెళ్ళటం, అన్నం ఆడున్నటువంటి బొచ్చు దొర అంటారు, ఆయనకు అన్నం క్యారేజ్ తట్టడానికి పోయినప్పుడు బతికి బయట పెట్టాడు. లేకపోతే అది ఆయనతో పాటు ఆ పోలీస్ గది ఉంటుంది కదా, పోలీస్ సెల్, మనం పోలీస్ స్టేషన్కి అలాంటి సెల్ ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ గదిలో ఈయన అన్నం కోసం పోయిన కాబట్టి బతికండి, లేకపోతే మా తాత కూడా చనిపోయాడు. సో ఆ విధంగా తెలంగాణ సాయుధ పోరాటానికి నాకు రిలేషన్, బంధుత్వం ఉన్నది. సో మనం గౌరవిస్తూనే సో ముందుకెళ్దాం. అయితే ఈ సాయుధ పోరాటం యొక్క ఇది పది లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగిందని, అదేవిధంగా గ్రామాల స్వయం పరిపాలన వచ్చిందని చెప్పేసి చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. సో భూస్వామ్య వ్యవస్థ పోయిన తర్వాత ఆంధ్ర మహాసభ కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ చాలా కాలం ఎదుగుంటూ డెవలప్ అవుతూ వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున నిజాం నిరంకుశ పాలన నుంచి విమోచన పొంది దేశంలో విలీనమైంది. కొంతమంది విముక్తి అంటున్నారు, కొంతమంది విమోచన అంటున్నారు.
కొంతమంది విమోచన కొంతమంది అంటున్నారు, విలీనం కొంతమంది అంటున్నారు, ఇంకొంతమంది అంటే మూడు ఉన్నాయి, కొంతమంది ద్రోహంగాని కూడా అంటున్నారు. సో ఏదేమైనా ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దానికి సంబంధించిన డిస్క్రిప్షన్లో కూడా డిస్క్రిప్షన్లో కూడా నేను దాంట్లో నేను మీకు ఆ స్టోరీస్ పెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. అంత important matter, important queue key points మీకు ఈజీగా అర్థమయ్యేలాగా కూడా మరింత సమాచారం కూడా. కానీ చాలా తెలంగాణ సాయుధ పోరాటం అంటే చాలా తెలంగాణ రాష్ట్రానికి అందరికీ సంబంధించింది. ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలే కాకుండా ఇప్పటికే చెప్పినట్టుగా మహారాష్ట్ర కొంత ప్రాంతం, కర్ణాటక కొంత ప్రాంతం. సో ప్రభుత్వం చేయాలనేది డిమాండ్ ఏర్పడతా ఉంది దాన్ని అధికారికంగా. అంటే చరిత్రపరంగా మనం చూసుకున్నప్పుడు దాన్ని అధ్యయనం చేసినప్పుడు పదిహేడు వందల ఇరవై నాలుగులో మొదటి నిజాం హైదరాబాద్ రాజ్యస్థాపన చేసే సమయానికి రాజ్యం భౌగోళికంగా అత్యంత పెద్దది, ఆర్థికంగా బలమైన రాజ్యం. ఇది గమనించినటువంటి బ్రిటిష్ పాలకులు నిజాం రాజులతో సాయుధ చేసుకొని ఒక్కొక్క ప్రాంతాన్ని తమ పాలనకు తెచ్చుకొని నిజాం రాజు నాకు బిరుదులు ప్రసా ప్రసాదించారు. తర్వాత కాలంలో నిజాం వారసులు వారి అసమర్థ సమర్థ నిర్ణయాలతో ఉత్తర సర్కారులను, దత్తమండలాలను కోల్పోయారు. అంతేకాకుండా పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి స్వతంత్ర సమరం జరుగుతున్న సమయంలో దేశంలో చాలా సంస్థానాల్లో రాజులు వలస పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి నిజాం రాజులు మాత్రం బ్రిటిష్ వారికి కొమ్ముగాసి విదేశీ పాలనను ప్రోత్సహించినట్టుగా చరిత్ర చెప్తుంది, నేను చెప్పడం కాదు. సో తర్వాత ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో నిజాం నిరంకుశ పరిపాలన హైదరాబాద్ నిజాం దాన్ని అమలు చేయటం వల్ల ఒక దశలో హైదరాబాద్ సంస్థానం అప్పులు పాలైనటువంటి పరిస్థితులు. తర్వాత వచ్చినటువంటి సాలార్ జంగ్ ఏదైతే ఉన్నాడో ఆయన సంస్కరణ వల్ల హైదరాబాద్ సంస్థానం కొద్దిగా ఆర్థికంగా స్ట్రెంగ్తన్ అయింది, ఆర్థికంగా బలోపేతమైంది హైదరాబాద్ సంస్థానం లేకపోతే హైదరాబాద్ రాజ్యం అనేది తర్వాత చరిత్రకారులు చెప్తున్నటువంటి మాటలు. సహజంగా ప్రజల మనోభావాలకు అనుకూలంగా పాలకులు వెళ్ళాలి. రాచరికాల నుంచి వాటిలో రాచరిక పరిపాలన నుంచి వాటిని ఎక్స్పెక్ట్ చేయలేము. వందకి తొంభై శాతం మంది తెలుగు మాట్లాడే ప్రజలు ఉంటే పది శాతం కూడా మాట్లాడినటువంటి ఉర్దూ భాషని రాజభాషగా, అధికార భాషగా ముద్ర వేసి దాన్నే దాంట్లోనే తీర్మానాలు అని పెద్ద కార్యక్రమం ఉండేది. ఊరికొకళ్ళు ఉర్దూ వచ్చిన వాళ్ళు కూడా ఉండేది. ఉర్దూ మాట్లాడేటోళ్ళు ఉండొచ్చు కానీ చదవటం వచ్చేటోళ్ళు ఆ రోజుల్లో స్కూల్స్ ఇట్లా అంత ఎడ్యుకేషన్ లేదు కదా. ఈ పరిస్థితులన్నీ ఉండేది అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రజలందరూ కష్టపడుతూ ఉంటే నైజాము, నైజాం కింద దేశముఖులు, మున్సూబులు, పటేళ్ళు, పట్వారీ వ్యవస్థలు, గ్రామాలు ఉన్నటువంటి ఈ వాళ్ళు భూమి ఆధీనంలో పెట్టుకున్న భూస్వాములు పెత్తనం చేస్తూ అనేక అరాచకాల అకృత్యాలకు పాల్పడుతూ ఉండేది. ఈ చూడాల్సిన రజాకార్ పోలీసు ఇంకా అది హింస, రాజ్యానికి వ్యతిరేకంగా మాట్లాడితే జైల్లో పెట్టడం, చంపేయటం, హింసించడం, ఇక అసలు దానికి అంతే లేదు. ముఖ్యంగా లక్ష్మీపురంలో జరిగినటువంటి సంఘటన ఏడు మందిని మా తాత అన్నం క్యారేజ్ తీసడానికి పోతే ఏడు మందిని తీసిపోయి చంపేసి మళ్ళీ లారీ కట్టుకుని ఏడ్చుకుని వచ్చి జనరల్గా చనిపోయిన వ్యక్తుల్ని మన సమాజంలో, అది హిందూ మతం, క్రిస్టియన్ మతం, ముస్లిం మతం, ఎనీ వన్, ఎనీ రిలీజియన్, ఏ మతమైనా ఊరు బయట వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారం బొందబెట్టేది బొంద పెడతారు, కాల్చివేయటం అనేది కాల్చివేస్తారు. కానీ నైజాం నిరంకుశ పాలన ప్రతినిధులైనటువంటి వీళ్ళు నడి ఊర్లో నడి ఊర్లో శ- శవదహనం అంత్యక్రియలు నిర్వర్తించారు. అక్కడే చితి పేర్చి అంత్యక్రియలు చేశారు, కాల్చారు. అంటే ప్రజల్ని ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వంద గ్రామాలను, వెయ్యి గ్రామాలని నిజాం జోలికి వస్తే ఎట్లుంటుంది అని భయభ్రాంతులకు గురి చేయడం తప్ప మరొకటి కాదు. సో ఆ విధంగా రాజ్యహింస అంత స్థాయిలో ఉన్నదనేది నేను తెలియజేసుకున్నాను. దాని తర్వాత బైరాంపల్లి అనే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన బైరాంపల్లిలో స్వాతంత్రోద్యమం పిపాస్తున్నటువంటి వాళ్ళని రజాకార్ సైన్యాలు హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళని వందలాది మందిని చంపేశారండి. వాళ్ళ నిరంకుశ పరిపాలన ఎట్లుందో చూడండి. ప్రజలు ఎప్పుడు ఎంత పేదరికంలో ఉన్నా తిరుగుబాటు తత్వంతోనే, ఇండిపెండెంట్గా ఆత్మాభిమానంతోనూ ఆత్మవిశ్వాసంతో బతకడానికి సిద్ధంగానే ఉంటారు. ఇప్పుడు ఆధునిక వస్తువులు ఎక్కువైన తర్వాత పోరాటాల వైపు చోట్ల ఖచ్చితంగా తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, వేసిందా, లగ్జరీస్ ఉన్నాయా, విచ్చలవిడితనం పెరిగిపోయింది తప్పితే సో ప్రజలు ఎప్పుడు ఖచ్చితంగా ఫైటింగ్ ఉంటారు, బతకడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళందరినీ సాదుకోవాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు వీళ్ళందరినీ సాదుకొని కన్నబిడ్డలా చూసుకొని నవనిర్మాణం కోసం ప్రపంచానికి రోల్ మోడల్గా వ్యవహరించాల్సినటువంటి కార్యక్రమాన్ని, కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సింది పాలకులు. కానీ పాలకులు అశ్ర అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, బ్యూరోక్రటిక్ విధానాలతోనే దేశాన్ని చెదలబట్టినట్టుగా అవినీతి చెదలతోనే దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రజలను అభివృద్ధి చేయట్లేదు. ప్రపంచానికి రోల్ మోడల్ తయారు చేయాలంటే ముఖ్యంగా పాలక వర్గాలు చిత్తశుద్ధి ఉండాలి. వాళ్ళకి ఇవాళ రేపు ఏ టు జెడ్ కుంభకోణాల్లోనే ఉన్నాయి అన్ని రాజకీయ పార్టీలు. కొంతమంది అణిముత్యాలు ఉన్నాయి, కాదనట్లేదు. ఎక్కువ మంది అవినీతి పాల్పడుతున్న సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అనేక కేసులు కోర్టులలో నడుస్తున్న పరిస్థితిని, కింద నుంచి పైదా కోర్టులలో నడుస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా నిరంకుశ పరిపాలన చేస్తున్న నైజాం సంస్థానాన్ని పంతొమ్మిది వందల ఒకటిలో గ్రంథాల ఉద్యమం పేరుతో అక్షరజ్ఞానాన్ని ప్రజల్లో పెంపొందించి తర్వాత మనం ముప్పైలో ఆంధ్ర మహాసభ పేరుతో ప్రతి సమావేశ ప్రతి సంవత్సరం సమావేశాలు పెడుతూ ముందుకెళ్లారు. స్వతంత్ర ఉద్యమాన్ని కొనసాగించారు. సో సాయుధ పోరాటం కూడా చేశారు. ఆ పోరాటం నలభై ఏడు ఆగస్టు పోయిన తర్వాత ఇంకా ఉధృతం చేశారు. కానీ కాసిం రజ్వీ సహకారంతో అప్పటి ఏడవ నిజాం ప్రజల మాన ప్రాణాలను హరించాడు. నిరంకుశ నియంతృత్వాన్ని పాలించాడు, నిరంకుశంగా నియంతృత్వంగా పాలించాడు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది నలభై ఏడు నుంచి పంతొమ్మిది నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేను దాకా ఇక్కడ ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చలేదు. షోయబుల్లా ఖాన్ లాంటి ఆర్య సమాజ్ నాయకుడు నరేంద్ర లాంటి వాళ్ళను దారుణంగా చంపించి చంపించారు. ఇప్పటికే చెప్పాను బైరాంపల్లి సంఘటన, పరకాల పరకాలకు సంబంధించి రేణిగుంట, గుండ్రం గుండ్రంపల్లి మరో జులియన్ బాలా బాగ్ లాగా మనకు కనిపిస్తారు. పిట్టల్ని కాల్చేసినట్టుగా కాల్చేశారు. సో నిజాం నిరంకుశ పరిపాలన ఇంత దారుణంగా ఉండేది. గ్రామాల్లో గ్రామ గ్రామానికి ఒక చరిత్ర, ఆ పరిస్థితులన్నీ ఉండేవి. ఎంత నిరంకుశ పరిపాలన అంటే ఊళ్ళకూళ్ళని తగలబెట్టి మహిళల్ని వివస్త్రలను చేసి బతుకమ్మ ఆడించేవాళ్ళు, అత్యాచారాలు చేసేవాళ్ళు, ప్రాణాలను హరింప చేసేవాళ్ళు. ఇంకా చెప్పాల్సి వస్తే సో పాకిస్తాన్ కూడా సంప్రదింపులు జరిపారు అనేది యుఎన్ఓలో కూడా అప్పీల్ చేశారు. సో చివరికి ఆనాటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది నలభై ఎనిమిది అక్టోబర్ పంతొమ్మిది నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున విమోచన పొందింది ఆయన చొరవతోని విమోచన పొంది విలీనమైంది.
భారత ఇండియన్ యూనియన్లో. సో రైతాంగ సాయుధ పోరాటం నడిపినటువంటి నాయకులు భారతదేశంలో ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు సార్వత్రిక ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీ కూడా పెద్ద ఎత్తున చేసింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో విశాలాంధ్ర ఉద్యమం పేరుతోనే ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ కలపాలని చెప్పేసి అక్కడ ప్రజలు తీవ్ర అన్యాయం చేశారు. సో వీళ్ళ తర్వాత అంటే రకరకాల పరిస్థితులు ఉన్నాయి. తర్వాత ఆంధ్ర తెలంగాణ కలపాలని చెప్పేసి పెద్ద మనుషుల పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగింది. అది అందులో అంతా వాళ్లే ఉన్నారు, ఒకళ్ళు తప్ప. ఆ ఒక్కడనే చుట్టరికాల పేరుతోనే భయభ్రాంతులు చేసి పార్టీ పదవుల పేరుతోనే భయభ్రాంతులు చేశారు. ఉన్నోళ్ళల్లో ఒక్కడనే ఉంచి మిగతా వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళే, వాళ్ళకి అనుకూలంగా పెద్ద మనుషులు ఒప్పందం చేశారు. సో ఆ పెద్ద మనుషుల ఒప్పందం కూడా అమలు చేయాలి, ముల్కీ నాన్ ముల్కీ నిబంధనలు. సో ఆ పరిస్థితులు ఉన్నాయి, అవి నీరు గారిపోయింది. అరవై తొమ్మిదిలో తొలిదశ ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ ఢిల్లీ పాలకులను వినిపించేలా చేసింది. సో అయినా రెండు వేల దాకా దాని ఇది కనపడలేదు. సో నిరుద్యోగుల ఆత్మగౌరవం కోసం చేసినటువంటి పోరాటం, తెలంగాణ సమాజం ఆత్మగౌరవం కోసం ఉనికి కోసం చేసినటువంటి పోరాటం, పన్నెండు వందల మందికి పైగా చనిపోయారు. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా నాలుగు వేల మంది చనిపోయారు. ఇప్పుడేం మలిదశలో పన్నెండు వందల మంది చనిపోయారు. సో ఆ విధంగా తెలంగాణ వచ్చింది. సో నాతో సహా తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసులు కూడా తిరిగాం. సో ఆ విధంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ పోరాట వారసత్వాన్ని చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కొమరం భీం నాయకత్వాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. సో కొనసాగే విద్యా, వైద్యం, ఉపాధి రంగాల్ని అభివృద్ధి చేయాలి. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్యా, వైద్యం, ఉపాధి, సామాజిక న్యాయం, సమాన అవకాశాల సమాజం కోసం. సో ఖచ్చితంగా మేమెంతో మాకంతనే డిమాండ్ ప్రధానంగా బీసీ సమాజం నుంచి వినపడతా ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి అనేక చరిత్రలు ఉన్నాయి. ఊరికి ఒక చరిత్ర, సో కుటుంబానికి ఒక చరిత్ర, ప్రాంతానికి ఒక చరిత్ర ఉంది. సో అనేక త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి హైదరాబాద్ సంస్థానం తెలంగాణ రాష్ట్రం అయింది. అయ్యని బాంచినంటూ బతకలేక బతుకుతున్న ప్రజల వెన్ను తట్టి నిలబెట్టినటువంటి లీడర్లు ఉన్నారు. అనేక జైళ్ళు, తమిళనాడు జాల్నా జైలు కానీ, లేకపోతే తమిళనాడు నుండి కాలపాని అంటే దేశంలో ఇతర ప్రాంతాలు ఉన్నటువంటి కాలపాని జైలు దాకా పోయినటువంటి వాళ్ళు ఉన్నారు ఈ సాయుధ పోరాటంలో. సో ఇట్లా అనేక నిర్బంధాలని, పోలీసు కేసుల్ని ఆ రోజుల్లో, ఈ రోజుల్లో అంటే పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నారు చాలామంది లీడర్లు. ఒకవైపు సైడ్ బిజినెస్లు ఉంటాయి, ఇంకోవైపు రాజకీయాలు చేస్తారు. ఎమ్మెల్యే ఎంపీ అయ్యాడంటే ఖచ్చితంగా వాళ్ళకి సైడ్ బిజినెస్ లేకుండా వాళ్ళు కావడానికి ఛాన్స్ లేదు ఇవాళ రేపు రాజకీయాల్లో. ఆ రోజు అంటే పాపం అదే స్వతంత్ర ఉద్యమం ఒక ఎజెండా, వాళ్ళు ప్రజల్లోనే ఉండేవాళ్ళు, ప్రజల పచ్చడితోనే అన్నం పెడితే దాంతోనే తిని ఖచ్చితంగా స్వాతంత్ర పిపాస కోసం చేసినటువంటి వాళ్ళని మనం చూసాం. వాళ్ళే రూపాయి చందా ఇస్తే దాంతోనే బతుకుతూ దేశ స్వాతంత్రం కోసం ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటం నడిపినటువంటి ఘట్టాలను మనం చూసాం. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, తెలంగాణ సాయుధ పోరాటం, సో నిజాం నిరంకుశ పాలన విముక్తి అనేది వేస్ట్ సబ్జెక్ట్ అది. సో ఒక పూటో ఒక గంట ఒక అరగంట చెప్తే ఏది కాదు. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి. మనం కూడా ఇప్పటికే చాలామంది వాళ్ళతో వాయిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. భవిష్యత్తులో కూడా అది అందుబాటులో ఉన్న సమాచారం మళ్ళీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనం కూడా నోట్స్ రాసుకొని ప్రిపేర్ అయ్యి మళ్ళీ మన ప్రేక్షకుల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. సో వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు నివాళులర్పిస్తూ, సో దేశానికి రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, అదే నిజమైన అభివృద్ధిగా భావిస్తున్నాం. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ప్రయాణం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.